భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో గోదావరి వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతూ వస్తుంది. ఈరోజు శనివారం సాయంత్రం 4 గంటల 16 నిమిషాలకు భద్రాచలం గోదావరిలో వరద నీటి మట్టం 53 అడుగులకు చేరింది. ఈ నీటి మట్టం మరింత పెరగవచ్చని నిపుణులు హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పటికే గోదావరిపై బూర్గంపాడు వద్ద సారపాక వెళ్లే రోడ్డు జలదిగ్బంధనంలో చిక్కుకుంది. భద్రాచలంలోని అశోకనగర్ కాలనీలో వరద నీరు చేరి ప్రజల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. గోదావరి పరిసర ప్రాంతాల వారు జాగ్రత్తలు వహించాలని ప్రభుత్వ అధికార యంత్రాంగం ఆదేశాలు జారీ చేసింది.
కరకట్ట ఎక్కనీయరా అన్న?
కరకట్ట కదా బాగున్నాయి.
అంటే కాళ్ళు నీళ్ళు కదా.
అవును, అదే.
కాళ్ళు
వదిలేమ్మా, ఆగు. ఏ వద్దంటే.
ఓనర్.